ఆదివారం జరిగిన టైటిల్ పోరులో హర్మన్ ప్రీత్ కౌర్ నేతృత్వంలోని భారత్ యాభై రెండు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించింది. ఇరవై ఏళ్ల క్రితం సఫారీ గడ్డపై తొలిసారి ఫైనల్ చేరిన ఆసీస్ ధాటికి చెదిరిన భారత్ అమ్మాయిల కల. ఎనిమిదేళ్ల క్రితం ఇంగ్లాండ్ గడ్డపై ఇంగ్లాండ్ దెబ్బకు చేజారిన ద్వితీయ ప్రయత్నం ఎట్టకేలకు మూడోసారి సాకారమైంది. సొంత గడ్డపై సొంత ప్రేక్షకుల మధ్య ఫైనల్ చేరిన భారత్ మహిళల జట్టును ముంబై మురిపించింది. ప్రపంచ కప్ను సగర్వంగా చేతికి అందించింది. ఆదివారం జరిగిన టైటిల్ పోరులో హర్మన్ ప్రీత్ కౌర్ నేతృత్వంలోని భారత్ యాభై రెండు పరుగులు తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించింది. షఫాలీ వర్మ, దీప్తి శర్మ ఆల్రౌండ్ షో భారత్ను జగజ్జేతను చేసింది. స్మృతి మందానాతో కలిసి భారత్ ఇన్నింగ్స్కు శుభారంభం అందించిన షఫాలీ తర్వాత స్పిన్ బౌలింగ్తో విలువైన వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచింది. టోర్నీ అస్సాం తంబారత్ కప్ గెలిచేదాకా పోరాడిన దీప్తి శర్మకు player of the tourney award లభించింది. ముందుగా భారత్ నిర్ణీత యాభై ఓవర్లతో ఏడు వికెట్లకు రెండు వందల ఎనభై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. తరువాత దక్షిణాఫ్రికాను నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఓవర్లలో రెండు వందల నలభై ఎనిమిది పరుగులకే ఆల్అవుట్ చేసింది.